అందరికీ నమస్తే అండి. హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. katte pongali చేసుకుందాం ఈరోజు మనం. దీనికి కావాల్సినవి ఒక గ్లాస్ బియ్యం అండి. ఇవి కడిగేసి మనం పక్కన పెట్టేద్దాము. ఇదే గ్లాస్తో పెసరపప్పు కొంచెం వెల్తిగా తీసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు, మిరియాలు టూ స్పూన్స్, నెయ్యి, అల్లము అండ్ పచ్చిమిర్చి, కరివేపాకునండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దీంట్లో పెసరపప్పు వేయించేద్దాము. ఫస్ట్ పెసరపప్పు వేయిస్తేనే మనకి katte pongali మంచి టేస్టీగా వస్తుంది. పెసరపప్పు బాగా వేయించాలి దోరగాని. ఇందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఉంటాయండి. విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఎక్కువ ఉంటాయి. పెసరపప్పు కూడా రోగనిరోధక శక్తి పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో తక్కువ క్యాలరీస్ ఉంటాయి కదా, సో వెయిట్ కూడా తగ్గడానికి హెల్ప్ చేస్తుందండి ఇది. మనం ఇందాక కడిగి పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి మళ్ళీ ఇవి కూడా ఒక్కసారి వేయించేద్దాము మొత్తం అన్నీ కూడా. ఇది సమ్మర్లో బాడీకి చల్లదనాన్ని ఇస్తుందండి. ఆర్థరైటిస్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇందులో ఉండే పోషకాల వల్ల స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, అంతా వేగిపోయింది. ఇందులో మనం ఒక గ్లాస్ బియ్యము, గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, ఐదు గ్లాసులు నీళ్ళు వేస్తే సరిపోతుందండి. అంటే మనకి మీడియంలా ఉంటుంది. మరీ ఎక్కువ నీళ్ళు వేస్తే కొంచెం పలుచగా అయినట్టు అవుతుంది. ఈ గ్లాస్ తోటే వేస్తున్నాను నేను, ఐదు గ్లాసులు నీళ్ళు వేసాను. ఇప్పుడు ఇది మనం కుక్కర్ మూత పెట్టేద్దాము. త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. సరేనండి, నోట్ చేసుకోండి. అయోధ్యను పాలించిన రాజుల్లో ఇక్ష్వాకు వంశీయులు గొప్పవారండి. ఇక్ష్వాకు వంశీయుల్లో ప్రసిద్ధులైన రాజులు ఇక్ష్వాకుడు, సగరుడు, రఘువు, రాముడునండి. ఈ అయోధ్య నగరము సరయూ నది తీరాన ఉంది. కోశల దేశానికి అయోధ్య రాజధాని అండి. శ్రీరాముని తండ్రి అజుని కుమారుడు దశరథుడు అండి. సరేనండి, కుక్కర్ మూత కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా మొత్తం మనము గరిటతో కలిపేయాలి. చూసారు కదా, ఇదంతా మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. నెయ్యి వేసేద్దాం కొంచెం, టూ స్పూన్స్ నెయ్యి వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పోపు ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ నెయ్యితో అయితే బాగుంటుందండి టేస్ట్. ఇదంతా ఇలా కలిపేసి సరిపడా సాల్ట్ వేసేద్దాం ఇందులో. నాకు టూ అండ్ హాఫ్ పడింది, మీరు చూసుకొని సరిపడా వేసుకోండి. మొత్తం అంతా ఇలా కలిపేయాలి సాల్ట్ వేసేసి. ఇది ఘాటుగా ఉంటే బాగుంటుందండి. సో మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఇందులోని. ఇదంతా ఇలా కలిపేయాలి, మొత్తం సాల్ట్ అంతా అంతా కలిసిపోవాలి.
చూసారు కదా, నెయ్యి స్మెల్ కూడా బాగుంది ఇలా కలుపుతూ ఉంటూ ఉంటే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనము మూకుడు పెట్టేద్దాము. ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేద్దాం పోపుకి. ఈ నెయ్యి బాగా కాగాలండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆవాలు, చిన్న స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసేస్తున్నాను. ఇది కూడా బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు కూడా వేసేయాలి. మీకు అల్లం ముక్కలు తగులుతూ ఉంటే ఇష్టం లేదంటే మిక్స్ చేసేయండి, సరిపోతుంది. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మిరియాలు కూడా వేసేద్దాము. టూ స్పూన్స్ మిరియాలు, పచ్చిమిర్చి చీలికలు చేసి వేసేయాలి, ఆరు పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు కూడా వేసేద్దాము. మొత్తం అంతా వేగుతూ ఉండాలండి, బాగా దోరగా వేగాలి ఇది. ఇందులో కరివేపాకు కూడా వేసేద్దాము. ఇదంతా కూడా ఇలా వేగుతూ ఉండాలి. ఇప్పుడు లైట్గా పసుపు వేసేద్దామండి ఇందులోని. ఇది కూడా బాగా కలిపేయాలి. ఇప్పుడు నెక్స్ట్ జీడిపప్పు కూడా వేసేద్దాము. ఇది ఆప్షనల్ అండి, జీడిపప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. మొత్తం ఇదంతా కూడా ఇలా కలిపేసి లాస్ట్లో ఒక స్పూన్ ఇంగు వేద్దాము. ఇంగు కంపల్సరీ అండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఇది వేసి మొత్తం అంతా కలిపేద్దాము. అంతే. ఇప్పుడు ఇది మనం అన్నంలో కలిపేయడమేనండి. చాలా ఈజీ కదా katte pongali. ఇందులో వేసి మొత్తం కలిపేయాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసేద్దాం ఇందులోని. చూసారు కదా, చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా మనం బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది నెయ్యి మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. నేను కొంచెం వేస్తున్నాను నెయ్యి, అంటే మనం పోపులో కూడా తక్కువ పెట్టాను కదా నెయ్యి, అందువల్ల ఇప్పుడు కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. మొత్తం నెయ్యి అంతా కలిసేలాగా అంతా కలిపేయాలండి. ఇప్పుడు మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. Thank you.